నల్ల పరువయ్య హజర గిరునల్ల పరువయ్య నా కంగగమను తుగిసేదుల్ల ఆడేరు ఆన కోయదు వాట కుండ వెర్కిని అమ్మా యాదో తెలిగదే నా రా దేవల నినే గాదే రామా తిగమాట బుతుకొట్టి యా కరవవా దేవా దర్గవట్టి యా మననో దేతల్ల కాలు వయ్య రాజాచుదువా దేపల్ల పరువయ్య నన్న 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 రా రా గమ్మ మీద కాలి యమ్మలారా ఏ తల్లికి రాతువా దేవుడా ఏ తల్లికి రాతువా దేవుడా చేర్చుకొండ కన్న తల్లి యమ్మలారా చేర్చుకొండ కన్న తల్లి యమ్మలారా ఎదవచ్చని హరేకాయల్లమ్మ ఎనగెది ఎర బాణోర్ విందిపోర యల్లమ్మ తల్లి గాళయ్య తల్లి గానా అంతర హార బోనార్ వాడ వాడ బోనార్ వా బిన్నమ్మ ఆ అరవత హలకొన్నల్ల నా తమ్ముడ రా నా తల్లి కందుల సాయి నడువుడి వాడే కోటి ఆగాల బోనార్